ఇంత పాడుపడిపోయిన గుడి లోపలికి మనం ఎందుకు వచ్చామో తెలుసా? ఇంకెందుకండి, గతంలో మనం ఒక వీడియో పెట్టాం, రాజగోపాల స్వామి గుడి. అదే దుగ్గరాజపట్నంలో పాడుబడిపోయిన గుడి, ఆ గుడే ఈ గుడి. అయితే అప్పుడు మనం బయట నుంచే చూసాము, చాలామంది లోపల ఎలా ఉంటుందో కూడా చూపించుంటే బాగుండు అన్నారు. అందుకోసమే మళ్ళా దానికోసం ప్రత్యేకంగా వచ్చాం. ఆ ఆలయం ఎలా ఉంది, వాటి మీద బొమ్మలు ఏమున్నాయో చూస్తున్నాము. ఇది కేవలం చూసి వదిలేయడమే కాకుండా గుర్తుపెట్టుకుంటే మళ్ళా మళ్ళా మనం వేణుగోపాల స్వామి గుడికి వెళ్ళినప్పుడు అక్కడి కన్స్ట్రక్షన్కి దీనికి ఏదైనా లింక్ ఉందా, దాంతో పోలిస్తే ఇది ఎప్పటిది, దీని చరిత్ర ఏంటి తెలుసుకునే ప్రయత్నం చేయొచ్చు. అయితే ఈ బొమ్మ, ఇంతకు ముందు బొమ్మ రెండు కూడా ఎంట్రన్స్లో ఉండే ద్వారపాలకుల్లాగా. తర్వాత ఆ ముందు మండపంలో నాకు తెలిసి ఈయనెవరు ఒక్కరే కూర్చొని ఉన్నట్టున్నారు. చూడబోతే అయ్యప్ప స్వామి పోస్చర్ లాగుంది కానీ నరసింహస్వామి. ఇకపోతే ఇక్కడ అంత క్లియర్గా ఇప్పుడు కనిపించట్లేదు. ఇప్పుడు నాలుగు చేతులతో అష్టభుజాలతో వేణు ఊదుతున్న వేణుమాధవుడు, ఇది బాగానే కనిపిస్తుంది. నెక్స్ట్ వేరే బొమ్మ చూద్దాము. ఇక్కడ చూస్తే ఒక గడ్డం ఆయన మునిలాగున్నాడు, చాలా పొడుగ్గున్నాడు. ఆయన పక్కన ఒక పొట్టి విగ్రహం. తర్వాత ఇదేమో మంచిగా అలంకరించుకున్న స్త్రీ ఒక భంగిమలో ఉన్నారు. తర్వాత లక్ష్మీ నరసింహస్వామి అమ్మతో ఉన్నారు. ఇక్కడ ఏంటో ఒక పెద్ద శూలం పట్టుకొని ఉంది కింద బొమ్మ. ఇటు పక్కకు వచ్చేసరికి జుట్టు చెరిగిపోయినట్లు అలా ఉంది, చూసారా? పైన జుట్టు చింపిరి చింపిరిగా. ఈ బొమ్మకు కూడా జుట్టు కొంచెం పైకున్నట్టుంది, పాలిస్తుంది తల్లి బిడ్డ. ఇక ఇక్కడేమో ఇద్దరున్నారు, ఒక ఆయన తల తిప్పుకొని ఉన్నాడు. తర్వాత చేప అనుకుంటా, ఇదేంటో అర్థం కావట్లేదు. మళ్ళీ ఇక్కడ వైఫ్ అండ్ హస్బెండే అనుకుంటాను. ఆయన ఒళ్ళు ఎడమ తొడ మీద అమ్మ కూర్చోంది. ఇక్కడ ఒక ఆవిడ ఇంకొక ఆవిడ జుట్టు పైకి లేపింది. మరి ఇక్కడ వీళ్ళేమో చేతులు దగ్గర పెట్టుకుని అలా కూర్చున్నట్టున్నారు. పెద్ద పొట్టు ఉంది ఆవిడకి. తాబేలు అనుకుంటా, ఇది అంత క్లియర్ లేదు. ఇవి ఫొటోస్ తీశాను. ఇదైతే శంఖం, చక్రం, ఇలాంటి బొమ్మలంతా ఆ గుడి లోపల ఉన్నాయి. రెండు చేతులతో దండం పెడుతున్నారు ఎవరో. ఇక ఈడేమో శంఖు చక్రం గదా పట్టుకొని ఒక చేత అభయం ఇస్తున్నట్లు ఉన్నారు. అయితే విష్ణువే అయి ఉంటారు కదా, అంటే నాకు తెలిసింది చెప్తున్నా అండి, మీకు తెలిసింది కామెంట్ చేయండి. ఇది కోతినా లేదంటే సింహమా, ఏదో రెండిట్లో. ఈయనైతే మాత్రం గరుత్మంతుడు, ముక్కు చూస్తేనే చెప్పేయచ్చు. ఆ తర్వాత ఇది ఎవరో కొంచెం అర్థమై కానట్లున్నారు. ఈయన ఆంజనేయ స్వామి. ఈయన పోస్చర్ని చూసి ఆ తోకని చూసి కనిపెట్టచ్చు. వీళ్ళెవరో నమస్కారం పెడుతున్నారు, నువ్వు ఇంకా వీడియోలు తీసింది చాలే అని. ఇది అంత క్లారిటీగా వచ్చినట్టు లేదు. ఈయనేమో బాలకృష్ణుడిలా ఉన్నాడు, చిన్న పిల్లాడప్పుడు అట్లా ఉంటారు కదా. అయితే ఈ గుడి ఒక 100 సంవత్సరాల నుంచి కూడా పాడైపోయినట్టే ఉన్నట్టుంది. ఇందులో ఉన్న మూల విరాట్ ఆ విగ్రహాలన్నీ కూడా పక్కనే ఉన్న కోనేటిలో ఉంచారంట. ఇప్పటికీ కూడా ఆ కోనేటి నీళ్లలోనే విగ్రహాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈ గుడి బయట వైపు మనం గమనిస్తే అంటే మన్నార్ పోలూరులో వేణుగోపాల స్వామి గుడి, ఆ గుడి వెనకాల జాంబవంతుడు, అటుపక్క ఇటుపక్క ఆండాలమ్మ, తర్వాత సీతారాముల వారి ఆలయం ఉన్నాయి కదా. అదేవిధంగా అంటే ఇప్పుడు మనం చూసింది ముందరుండే మండపాలు, వెనకాల మనకు ఆ దారిలో నుంచి బయటికి వెళితే నిజంగా అది బయటకు వచ్చేసే దారి ఇప్పుడు అయితే, కానీ అప్పుడు గర్భగుడిలోకి వెళ్ళే దారి. ఆ గర్భగుడికి ఒక పక్కన కూలిపోయింది కదా, ఇది కూడా అప్పుడు ఒక గుడిలా ఉండుంటుంది. మనం మన్నార్ పోలూరు గుడితో పోలిస్తే ఈ ప్లేస్లో సీతారాములు ఉండుండొచ్చు. అలానే మనం ఎదురుగా చూస్తున్నాం కదా, అదే గర్భగుడి గోపురము. ఆ పక్క నుంచి ఇటొకటి, అదే గర్భగుడి నుంచి అటు కూడా ఇలాంటిదే ఒక గుడి ఉంటుంది. అంటే గుడిలాగా లేవు, జస్ట్ అన్ని కూలిపోయి రాళ్ళు మాత్రం మిగిలాయి. ఆ తాటి చెట్టు ఉంది కదా, ఆ ప్లేస్లో మన్నార్ పోలూరు గుడిలో అయితే ఆండాలమ్మ ఉండింది. మరి ఇక్కడ ఎవరు ఉండేవాళ్ళో మనకైతే తెలియదు. తెలిసి తెలియకుండా ఎందుకు వీడియో చేశాము అని అంటే, నాకు తెలిసిన విషయాలని ప్రస్తుతం ఎలా ఉంది, ఇంకా కూడా రాబోయే రోజుల్లో కూలిపోవచ్చు కదా, సో అలా క్యాప్చర్ చేసి పెట్టాను. అలానే నాకు తెలియకుండానే ఈ గుడులతో నాకేదో సంబంధం ఉన్నట్లుగా అనిపిస్తుంది. అది కూడా ఎందుకు ఏంటి అన్నది తొందరలోనే ఒక వీడియో రూపంలో తప్పకుండా చెబుతాను.